గ్యాస్ అయిపోయిందా ఉప్పు ఉప్పు అనుకుంటూ అన్నం చేస్తున్నా ఇంట్లో గ్యాస్ అయిపోయిందని పుట్టింటోళ్ళందరికి దండోరేస్తున్నా పరువు తీస్తుంది ఆ అక్క ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెల పొయ్యి ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా ఏ జన్మలో ఏ పాపం చేసాను నాకు ఇంత మంచి భార్య దొరికింది ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు మీద ఉప్పు ఊదుకుంటూ అన్నం చేస్తున్నా ఆ వదిన ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు పోయి మీద ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా నీ పుట్టింటి దండోరేసి చాలు గాని ఇదిగో సిలిండర్ నువ్వు బియ్యం కడిగింది లేదు పొయ్యి మీద పెట్టింది లేదు అన్నం చేసింది లేదు ఆ అమ్మా ఆ అవ్వ ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు పొయ్యి మీద ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా ఏదో దేశంలో ఇదొకటే కట్టెల పొయ్యి మీద అన్నం చేస్తున్నట్టు మళ్ళీ వలదు వలదు